అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర మనం చాలా వీడియోస్ చేసామండి. కాటన్స్ కానీ, మనకి మల్మల్ కాటన్ కానీ, నారాయణపేట్ కానీ అన్నిటికీ మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది హ్యూజ్గా ఉంటుందండి. ఈ రోజు వీడియోలో మనమే చూడబోయే sarees అన్నీ వచ్చేసి మనం కలంకారీలో చూస్తున్నాము అండ్ చందేరీ చూస్తున్నాము అండ్ మట్కా సిల్క్ అండి. అన్నీ కూడా మనకి ప్రింటెడ్లో వస్తున్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో తక్కువ ప్రైసెస్లో వస్తాయండి. ఎందుకంటే మెయింటెనెన్స్ లేదు వీళ్ళకి. ఇంట్లోనే షాప్ ఒకటి, ఇంట్లో వాళ్ళే షాప్ మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి sarees అన్నీ వస్తూ ఉంటాయి. అండ్ ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుందండి. సో వీడియో మొత్తం చూసి మీకు ఎలాంటి sarees కావాలో అలాంటివి ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయొచ్చు. ట్యూస్డే అనేది హాలిడే ఉంటుందండి, ప్రతి మంగళవారం హాలిడే ఉంటుంది. అండ్ మిగతా రోజుల్లో మనకి మధ్యాహ్నం 2:30 దగ్గర నుంచి నైట్ 8:30 వరకు షాప్ అవైలబుల్గా ఉంటుందండి. ఎవరన్నా రావాలనుకుంటే కనుక కాల్ చేసి రండి. ఎందుకంటే ఇంట్లోనే షాప్ కావడం వల్ల వాళ్ళు బయటికి వెళ్తే కొంచెం అందరికీ కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో వచ్చి ఇంత దూరం వచ్చి వెళ్ళిపోవడం వల్ల, అందుకని కాల్ చేసి రండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మంచి sarees అయితే చూపించబోతున్నాము. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఏం చీరలు చూపిస్తున్నారు?
ఈవేళ చందేరి, మహేశ్వరి, mutka tussar, కలంకారీ అన్నీ కూడా ప్రింట్ బేసు, అంతా కూడా ఎకానమీ రేంజ్, అందరికీ అందుబాటులో ఉండేలాగా 750 నుంచి 2300 వరకు అద్భుతమైన డిజైన్ చూపిస్తాం.
ఆహా, ఓకే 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 ఓకే
అవునండి. ఇదిగోండి చందేరి అండి. ఇది
ఆహా,
అంటే చందేరిలో 4-5 ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట.
ఓకే
ఇది మొదటిది మనం చూపించేది.
ఆహా, ఓకే
ఇదిగోండి ఇది పళ్ళు. ఏమండి, ఈ శారీ అంతా డిజైను.
ఓకే
ఇది వచ్చేటప్పటికి బ్లౌజు. మీరు బ్లౌజ్ చూపించాలంటారు కదా, ఇదిగోండి బ్లౌజు
ఆహా, అవునవును. <laughs> ఓకే, ఎంతండి ఇది?
750 రూపాయలండి.
ఓకే ఓకే ఓకే.
అదండి. అందులో వచ్చేటప్పటికి మీకు మంచి కలర్స్
మంచి పర్పుల్.
చూడండి.
ఓకే ఆహాహా,
ఓన్లీ 750 రూపాయలు. చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే
అందులో వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి 750లో. ఇది ఒక డిజైన్ అండి. అంటే ప్రతి డిజైన్ ఒక పీస్ ఓపెన్ చేస్తాను, మీకు కలర్స్ చూపిస్తాను.
ఓకే ఓకే.
చూడండి ఎంత నైస్గా ఉందో ఫ్యాబ్రిక్ అండి.
అవును, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి.
బ్లౌజ్ అండి, ప్రింటెడ్ బ్లౌజ్, బాడీ డిజైను, కింద ఫ్లోరల్స్ అండి.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, బాగా ఇచ్చారు. ఓకే ఓకే ఓకే.
మధ్యలో అంతా కూడా మీకు కొంచెం అజరక్ Prints, batik style ఉంటుంది.
అజ్రక్ ప్రింట్ లాగా వచ్చింది. okay
ఇది పళ్ళు,
ఓకే ఓకే ఓకే.
దాంట్లో కలర్స్ అండి.
మంచి కలర్స్. ఓన్లీ 750.
ఓకే.
మళ్ళీ 5 చీరల పైన తీసుకుంటే 10%.
10%.
అదండి. మనం ఎందుకు చేయగలుగుతున్నామంటే ఇంట్లో వ్యాపారం కాబట్టి, ఇంట్లో చీరలు అంగడి మంది
అవును. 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 అంతే.
ఆడతా పాడతా చేస్తుంటాం కాబట్టి ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నామండి.
<laughs>
750 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి 800.
ఆహా!
అంటే ఒక ఐటమ్ ఒక్కోటి
ఓకే. లెనినా అండి ఇది?
కాదండి, ఇది కూడా చందేరి అండి.
ఆ! చందేరియనా?
ఇదిగోండి పళ్ళు,
ఓకే. హుహుహు.
ఇదిగో బ్లౌజ్ అండి. ఇది
ఓకే.
ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఆహాహాహాహా!
శారీ చూసారా, కంప్లీట్ డిజిటల్ మల్టీ కలర్స్ లైన్లో అలా వస్తుంది.
అది డిజిటల్, అది లెనిన్‌లో వస్తాయి ఎక్కువ ఇలాంటివి. ఓకే. ఎంతండి ఇది?
ఓన్లీ 800, ఓన్లీ 800.
ఆహా! ఓకే.
చూడండి ఎలా ఉన్నాయండి కలర్స్.
బాగున్నాయండి. అంత డిఫరెంట్‌గా.
మీకు తీసుకోవాలని అనిపించట్లేదా?
ఆ! లేదు, మనం కాటన్ ఎక్కువ పోతాం గదా!
అలా లేదనకండి, కాసేపు మాట వరుస కింద ఉందని అనొచ్చు కదా మీరు.
<laughs> కంఫర్ట్‌గా ఫీల్ అవ్వాలి గదండీ.
అదిగోండి, ఇదే కంఫర్టేనండి, ఇది
అంటే కట్టుకుంటే కంఫర్ట్ ఉంటదేమో గానీ, మనం కట్టుకునే చీరలు కాదులెండి.
కంఫర్ట్. ఇదిగోండి, ఇదిగో చూడండి, ఇది మీరంతా కాటన్ ప్రియులు మీరు.
చాలా బావుంది. పళ్ళు బా ఇచ్చారు. అంతే. అంతే. అంతే.
ఇదిగోండి శారీ చూడండి, పళ్ళు ఎక్కత్తు, బార్డర్ ఎక్కత్తు, శారీ అంతా కూడా.
Okay. Okay. ఓకే. బ్లౌజు?
ఇదిగోండి బ్లౌజు. అయ్యో బ్లౌజ్ లేకపోతే మీరు ఒప్పుకుంటారా?
ఓకే.
ఇదిగో ఇదిగో కలంకారీ ఇచ్చాడు,
కలంకారీలో ఇచ్చారు. ఓకే. బావుంది. డిఫరెంట్‌గా ఉంది శారీ.
డిఫరెంట్. కేవలం మీకు ఎంత అనుకుంటున్నారు? 800.
ఆహా!
ఇదిగోండి ఓన్లీ 800. అందులో మధ్యలో ఇందాక దాంట్లో ఇవన్నీ 800, అన్నీ 800 అండి. ఎలా ఉన్నాయండి కలర్స్?
బావున్నాయి. బావున్నాయండి.
ఎక్కత్త బార్డరు.
అన్నీ ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ లాగా ఉన్నాయి.
అవునండి, ఇంగ్లీష్ కలర్స్నే మన తెలుగు వాళ్ళు పెట్టామటండి. అది షిబోరి
<laughs> షిబోరి. హ్మ్. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి? సేమ్ అలాగే వస్తదా?
సేమ్ సేమ్ ఇదిగోండి ఇలా వస్తుందండి.
కలంకారీదే వస్తదా? ఇక్కత్ వచ్చింది.
ఎక్కత్తు కదా, కలంకారీ బ్లౌజు, కలంకారీ బ్లౌజ్ ఇదిగో ఇట్లా.
ఓకే. కలంకారీ వచ్చింది. ఓకే. ఓకే. ఓకే.
అందులో ఇది ఒక డిజైన్ అండి.
800కి ఏమొస్తున్నాయండి? చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి చీరలు.
800కు వస్తాయండి, కానీ మన దగ్గర వచ్చే క్వాలిటీ అది ఎక్కడ రాదు.
నేను అదే అంటున్నా. అదే అంటున్నాను.
ఇదిగో ఎక్కత్తు, ఇదిగోండి ఎక్కత్తు బ్లౌజు.
ఎంత బాగున్నాయి, 800కి రావు ఇవి అంటున్నాను. ఓకే.
శారీ చూడండి, టోటల్ ఎలిఫెంట్స్
ఆ! ఎలిఫెంట్ డిజైన్ బాగుంది.
ఎంత అందంగా ఉండదు.
అరిటాకులు, అంబారి.
అన్నీ ఉన్నాయండి. ఫారెస్ట్ అంతా ఇక్కడే ఉంది, ఫారెస్ట్ డిజైన్.
ఆ! <laughs> హ్మ్.
ఇదిగోండి
ఓకే.
ఓన్లీ 800.
ఓకే. ఓకే.
ఈ మంచి రెస్పాన్స్ వస్తాయండి ఇట్లా కూడా.
ఆ! బాగున్నాయి కదండీ.
800,
800కి ఇంత తక్కువలో ఇంత మంచి చీరలు ఎక్కడొస్తాయి?
800.
Okay. Okay.
Okay, next range zari అండి.
Okay. Okay. ఓకే.
లైట్గా జరీ బోర్డర్ వస్తుంది, ఈ బయట మీకు 1300 అలా అమ్ముతున్నారండి, మన దగ్గర 850.
ఆహా! ఆహా!
మళ్ళీ 5 చీరల పైన తీసుకుంటే 10%.
ఓకే. ఓకే. ఓకే.
పళ్ళు, ఇది బ్లౌజు. అంటే మనకు తెలియదు సుమా, కస్టమర్స్ చెప్తేనండి. మనం ఏం వెళ్ళి ఎంక్వైరీ చేసి షాప్కి వెళ్ళి ఓపిక లేదు, తీరిపోతుంది, టైం కూడా లేదండి.
అవునులెండి. <laughs> మనకంత టైం కూడా లేదులెండి ఎంక్వైరీలు చేసేంత టైము.
మన కాన్సెప్ట్ ఒకటి అండి, 10% వచ్చిందా లేదా అంతే మార్జిన్.
అంతే. అంతే. అంతే.
నా కాన్సెప్ట్ ఏంటంటే ఆ రోజులో ఒక 50 చీరలు అమ్మాలి అంతే.
అదేలెండి.
50 చీరలు ఎప్పుడు అమ్ముతాం? మంచి రేట్ ఇస్తే, మంచి క్వాలిటీ ఇస్తే, అది రేట్ ఇస్తే ఇంపార్టెంట్.
అంతే. అంతే. మంచి క్వాలిటీ, మంచి రేటు, ఈ రెండే ఇంపార్టెంట్ అండి.
అంచేత మన కాన్సెప్ట్ అదే కాబట్టి ఇదిగోండి, అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్ అండి.
అవును. ఓకే. హ్మ్. ఓకే.
850. అందులో డిజైన్స్ అండి. ఇదొక డిజైన్,
ఆహా!
ఇదిగోండి చిన్న ఫ్లవర్, మల్లె మొగ్గల డిజైన్ అండి.
ఆ!
ఇదిగోండి
ఓకే. పళ్ళు.
పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి.
ఓకే.
సెల్ఫే ఇచ్చాడు, ప్రింట్ వేరే ఇచ్చాడు.
హ్మ్. ఓకే. ఓకే.
850. అందులో కలర్స్ అండి, 1 2 3.
ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ మాత్రం హైలైట్ అండి, ఎప్పుడూ అమ్ముతాం మనం ఎవర్ గ్రీను.
ఆ!
మనం లాస్ట్ టైం కూడా వీడియోలు చేసాం, అప్పుడు 1100 అలాగే అమ్మాం ఇందులో.
ఆ! ఆహా!
సేమ్ అదే ఇప్పుడు 850.
850.
ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి శారీ,
హ్మ్. ఓకే. ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మీకు కావాల్సిన విధంగానే చూపిస్తామండి పళ్ళు బ్లౌజ్ అదని.
పళ్ళు. ఓకే.
మీరు మేము కస్టమర్గా భావిస్తాం, అది అది
<laughs> ఓకే. నిజమే కదా! మరి మేము కూడా కస్టమర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూస్తాం.
చూస్తాం. అది కస్టమర్ ఏమనుకుంటున్నారో మీరు అదే చెప్తారు కాబట్టి మేము కూడా అట్లాగే చూపిస్తాం.
అవును. అవును.
మీకు కావాల్సింది బార్డరు, పళ్ళు, బ్లౌజు, క్వాలిటీ, రేట్.
అంతేనండి. ఇప్పుడు నేనంటే ఇక్కడ ఉన్నాను కాబట్టి అడుగుతానండి.
అది 850 ఇచ్చోండి.
పాపం వాళ్ళు అడగలేరు కదా! ఓకే.
అందులోనే ఇక్కత్, ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఇక్కత్. ఆ! ఆ!
ఇది బ్లౌజు, శారీ అంతా డిజైన్ ఇట్లా.
ఓకే. ఓకే. శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే. ఇది కూడా 850నే కదా!
ఇది 850 అండి.
ఓకే.
అందులో కలర్స్ చూడండి, కలర్స్ అన్నీ బాగుంటాయండి. పెట్టుబడులకు కానీ ఇది చాలా బాగుంటుంది, డైలీ యూస్ కానీ 850 మరి బాగా యూజ్ అవుతాయండి.
ఓకే. పెట్టుబడులకు బాగా యూజ్ అవుతాయండి. మళ్ళీ 5 చీరలు తీసుకుంటే మళ్ళీ తగ్గుద్దిగా మనకి.
10% ఉంది అది.
765కి వచ్చేస్తాయి.
ఇప్పుడు కొంతమంది నేను లోకల్ వాళ్ళకు సలహా ఏంటంటే 5 చీరలు 6 చీరలు తీసుకున్నప్పుడు కొరియర్ కంటే కూడా ర్యాపిడో బుక్ చేసుకుంటే బెటరు.
ఆ! అవును.
అది నన్ను చేయమంటున్నారండి, నేనైతే చేయలేను. మనం లొకేషన్ పెడతాం, వాళ్ళు ర్యాపిడో బుక్ చేసుకుంటే మనం పార్సల్ అందిస్తాం, తక్కువలో అయిపోతుంది.
అవును. అవును.
అంటే మరీ ఓ ఎల్బీ నగర్, అయ్యత్ నగర్ అయితే వేస్ట్ కానండి.
అవును.
ఈ సరౌండింగ్ కేపీహెచ్బి, నిజాంపేట, ప్రగతి నగరు
దగ్గరలో ఉన్న వాళ్ళైతే. అప్ టు అమీర్పేట్ దాకా పర్వాలేదులెండి.
పర్వాలేదండి.
హ్మ్.
మరీ లాంగ్ కానీ ఎక్కడికైనా ఏమవుతుందండి, మన డిటీడీసీ కొరియరు ఒక శారీకి అయితే 100, 2 చీరలు అయితే 150, 3 చీరలు అయితే 200.
ఇటు సైడ్ BHL వరకు పర్వాలేదు. ఆ! ఆ! ఆ!
వాళ్ళు అమ్మో మేము 5 చీరలు తీసుకున్నాం 300 400 అయిపోతుంది కొరియర్ ఫీల్ అవుతున్నారు. ఒకటి రెండుకి పర్లేదు, అదే కనుక 4, 5 తీసుకున్నప్పుడు ర్యాపిడో బుక్ చేసుకుంటే వాళ్ళకి ఈజీ అది.
అదేలెండి. ఆ! అది. ఓకే.
ఓకే అండి.
ఓకే.
mutka tussar, దానిలో బటిక్ ప్రింట్స్ చూడండి, పళ్ళు ఎట్లా వస్తుంది,
Okay. Okay. ఆహాహాహా! ఓకే.
ఓకే.
శారీ వచ్చి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
ఆహాహాహా!
ఇదిగోండి ఇదే బ్లౌజు.
ఓకే. ఓకే.
ఓకేనండి, 800 ఓన్లీ.
ఓకే. ఆహా!
బాగుంటాయండి ఫ్యాబ్రిక్, అది చాలా బాగుంటుంది.
బావుందండి.
ఇదిగోండి 800. కలర్స్
ఓకే.
ఫాలింగ్ ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, చాలా కాస్ట్లీ రేంజ్లో ఉంటుంది.
ఆ! ఆహాహా! Okay. ఓకే.
ఇవన్నీ కూడా 800
Okay. Okay.
800.
Okay.
Next వచ్చి మంచి కలంకారీ,
ఆహాహాహా!
ప్యూర్ కలంకారీ చెన్నూరు సిల్క్.
ఏం సిల్క్ అండి?
చెన్నూరు సిల్క్ అండి, Chennur silk, Nellore silk, Chennur silk అంటున్నారు.
Chennur silk. Okay. Okay. ఆహా!
ఇదిగోండి కలంకారీ, మొత్తం శారీ అంతా డిజైను.
ఓకే. హ్మ్.
ఇది పళ్ళు, బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది బ్లౌజు కేవలం 900.
ఆహాహాహా! ఓకే.
ఇలా కలర్స్ పెట్టేస్తున్నానండి.
ఆ! పెట్టేయండి.
ప్రతిదీ మన పళ్ళు చూపించలేం కాబట్టి కస్టమర్స్ అన్యదా భావించకుండా కొంచెం అర్థం చేసుకుంటే
ఓకే. ఓకే. నచ్చితే స్క్రీన్‌షాట్ తీసి వాట్సాప్ పెడితే మనం ఫోటో పెడతాం కదండీ.
పెడతామండి అది.
వీడియో కాల్ అయితే మన దగ్గర లేదు గానీ ఫోటోస్ అయితే పెడతాం.
అవును అవునండి,
మామూలుగా బ్లౌజ్ అది ఎలా ఉందా?
అవునండి. ఇవన్నీ 900 అండి, Only 900, Only 900.
900. okay. Okay. చాలా ఉన్నట్టుంది ఇది కూడా కలెక్షను.
అవునండి, ఇది మన లాస్ట్
ఆ! ఈసారి బాగా తెప్పించారండి మన దగ్గర జనరల్‌గా ఎప్పుడు కూడా Huge Collection ఉంటది.
అంటే. అవును
కానీ ఈసారి ఇంకా ఎక్కువ తెప్పించినట్టున్నారు చాలా.
అవునండి. ఇంచేదంటే ఫెస్టివల్స్, పెళ్ళిళ్ళ సీజన్ అడుగుతున్నారు కదండి.
ఫెస్టివల్స్ ఒకటి అడగడం కూడా అట్లా అడుగుతున్నారు కదండీ. ఏంటంటే మనం తక్కువ స్టాక్ పెట్టామనుకోండి అది అయిపోతుంది, పాపం తర్వాత అడిగిన వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం.
అవునండి. మాధవ్ గారు వీడియో అంటే దేవాంగ సిల్క్స్, దేవాంగ సిల్క్స్ అంటే మాధవ్ గారు, అలా అయిపోయిందండి.
<laughs> అలాగే అయిపోయిందిలేండి. అంటే ఏంటంటే నా సబ్స్క్రైబర్స్‌కి ఎలాంటి చీరలు కావాలో అలాంటివి మన షాప్‌లో దొరుకుతున్నాయి.
అది
దానివల్ల ఏంటంటే అలా కనెక్ట్ అయిపోయారు.
మొన్న ఒకసారి ఒక కస్టమర్ ఫోన్ చేశారు, ఒక అక్కయ్య గారు, పెద్ద ఆవిడ.
ఆ!
ఏమైనా ఏంటి ఈ మధ్య వీడియోలు చేయట్లేదు, ఆరోగ్యం అది ఎలా ఉంది, ఏంటి బాగున్నావా అని అంటుంది ఆవిడ.
ఆహాహాహా!
చూడండి ఎంత అభిమానం చూడండి మన మీద.
అంతే కదండీ.
అది ఏమి లేదండి, బిజీగా ఉన్నాము, అదే నా వీడియో రాకపోతే నాకు ఏంటి వీడియోలు చేయట్లేదు అని చేశానమ్మా, జాగ్రత్తగా ఆరోగ్యం అదిని అంటున్నారు ఆవిడ.
<laughs> ఆ! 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 ఓకే. ఓకే. ఆ! <laughs>
900 అండి కలంకారీ,
చాలా బాగున్నాయండి. అంటే ఏంటంటే కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా, దేనికది డిఫరెంట్‌గా వచ్చేసరికి ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాదు.
చెన్నూరు సిల్క్. అవునండి, అవును. మళ్ళీ 5 చీరల పైన తీసుకుంటే 810 రూపాయలే పడుతుంది.
అవును.
5 sarees above, 5 sarees above ఎన్ని తీసుకున్నా అంతేనండి.
అవును. ఓకే.
కొంతమంది అనుకున్నారు 5 చీరలకి 10%, మళ్ళీ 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 5 తీసుకుంటే ఇంకో 10%, అలాగైనా ఒకటే అవుతుందండి.
ఒక 5 తీసుకుని 10%. అంతే.
కొంత పాపం అనుకుంటున్నారు వాళ్ళు.
అది వాళ్ళకి అర్థం కావట్లా.
అదే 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 అది 5 చీరల పైన ఎన్ని తీసుకున్నా 10%.
అందులో ఉన్న. ఓకే.
900 అండి ఇవి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చాలా పూతరేకులా ఉండే ఐటమ్ ఇస్తున్నానండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, శారీ, బ్లౌజు అన్నీ కూడా సిమిలర్గా ఉంది.
ఓకే. ఆహా! ఓకే. పళ్ళు, బ్లౌజు సేమ్ సిమిలర్‌గా వచ్చింది.
కాంట్రాస్ట్ సిమిలర్ అండి, Dark All over print అండి.
Okay. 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 ఆహాహా!
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
మహేశ్వరి చందేరి అనేది తేలిగ్గా అదే ఆత్రేయపురం పూతరేకులా ఉంటుందండి అది.
చాలా తేలిగ్గా ఉంది. కట్టుకున్నామా? కట్టుకోలేదా అన్నట్టుగుంది. అదే. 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 ఓకే. ఓకే.
1000 రూపీస్ అండి.
ఆహాహాహా!
అందులో కలర్స్
ఓకే.
చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఏ కలర్కి ఆ కలరే అండి.
ఆ!
ఇందులో ఆ కలర్ బాగాలేదు ఈ కలర్ బాగాలేదు అంటానికి ఉండదు.
అదే. అదే.
అన్ని రంగులు బాగుంటాయి, అన్ని డిజైన్స్ బాగుంటాయి.
మనకేంటంటే డిజైన్స్ చేంజ్ అవుతా ఉన్నాయి గదా! ఓకే. మనకేంటంటే పళ్ళు, బ్లౌజు సిమిలర్‌గా వస్తది.
సిమిలర్, అవును, కలర్ మారుతూ ఉంటాయి.
sarees కలర్స్ మారుతుంటది. ఓకే. రూ. 1000 అండి?
1000 అండి.
ఓకే. ఓకే.
ఇదిగోండి,
చాలా ఏంటంటే ఎవరిమైనా కట్టుకునేలాగా ఉంది ఇది.
ఎవరికైనా కట్టుకోవచ్చు అండి, వాళ్ళు వీళ్ళని ఎవరికైనా కట్టుకోవచ్చు.
ఆ!
1000 రూపీస్.
ఓకే. ఓకే.
ఇందులో ఇంకో డిజైన్ ఉందండి, ఇచ్చోండి.
ఇదేంటో డిఫరెంట్‌గా ఉందండి. ఆ!
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా off white tussar leaves design అన్నమాట అండి.
ఓకే. ఆహాహాహా! okay. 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 బావుంది.
అందులో అదొకటి
ఆహా! క్రీమ్ బేస్ వస్తుంది.
క్రీమ్ బేస్
పళ్ళును, బ్లౌజు మారుతది.
మారుతుంటుంది, కలర్ మారుతూ ఉంటుందండి.
ఓకే.
ఇందులో 3 పీసెస్ అండి.
ఆహాహా! ఇయి కూడా రూ.
ఇందులో ఇంకో డిజైన్ 1000 అండి.
1000? ఓకే. ఓకే.
ఇంకొక డిజైన్ ఇస్తాను చూడండి. ఇదిగోండి,
ఆహా! ఇది కూడా అందులోనే ప్యాటర్న్ వేరు.
అందులోనే ఇది ఒక డిజైన్. అవునండి, ఇదిగోండి చుంగుడి స్టైల్ డిజైన్ వస్తుంది, బాందిని.
ఓకే. ఓకే. ఆహా! బాందిని దాంట్లో వచ్చినట్టుంది. చుంగిడి. ఆ! ఆ!
ఇదిగోండి, ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజు.
ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో కలర్స్ ఇట్లా వేస్తున్నాను. పళ్ళు కలర్ కనపడేలాగా
ఓకే.
ఇలా వేస్తానండి.
ఆ! వేయండి. అలా వేయండి.
ఇవన్నీ కూడా 1000. మళ్ళీ 5 చీరల పైన తీసుకుంటే 10%.
ఓకే.
అన్ని కలర్స్ అండి. కొంచెం కొంచెం కలర్స్ దగ్గర దగ్గర వేరియేషన్ ఉంటాయి, దగ్గర దగ్గరగా ఉన్న వేరియేషన్ ఉంటాయి.
దగ్గర దగ్గరగా ఉన్నాయి. అవును. వేరే. అవును.
ఇదిగోండి, చూడండి కలర్స్, మంచి డార్క్, మంచి green,
Okay.
red, navy blue.
Okay.
ఇవన్నీ కూడా 1000 rupees.
1000 rupees.
Next range ఇద్దామండి.
Okay.
దాంట్లోనే 1000. ఇది కూడా, ఇది చాలా బాగుంది.
ఆహా! ఇది కూడా క్లాత్ బాగుందండి. ఇందాక చూసాను నేను.
ఇదిగోండి మహేశ్వరి అండి, మహేశ్వరి చందేరి ఇది.
ఆహా! ఆహాహా!
చూడండి సేమ్ కలర్ ఇదే వస్తుంది.
ఇటు సైడ్ తిప్పండి. ఆ!
ఇదిగోండి
ఓకే. నేను ఇందాక చూసాను. క్లాత్ చాలా కంఫర్ట్ ఉందండి.
చూసారా? అవును, చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇదిగోండి శారీ ప్రింటు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న డాటు.
ఓకే. ఓకే. ఓకే.
1000 రూపీస్.
హ్మ్.
అందులో డిజైన్ మారుతుందండి, కలర్ ఒకటే బ్యాక్గ్రౌండ్.
ఆహా! కలర్స్ సేమ్ వస్తాయి. ఓకే.
ఇదిగో
హుహుహుహు.
ఇది వచ్చేటప్పటికి లెనిన్ అండి, Pure linen.
ఆహా! ఆహా!
దీంట్లో కూడా సేమ్ ప్రింట్స్ అండి లెనిన్లో.
ఆహా!
పళ్ళు, శారీ డిజైను,
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి బ్లౌజ్.
ఆహాహాహా! ఇది కూడా 1000 అండి?
1000 అండి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా కాస్ట్లీ ప్రింట్స్ అండి, అన్నీ కూడా ఇక్కడ కాదు, రాజస్థాన్.
ఆహాహా!
ఇది బాగుంటుంది.
ఓకే.
ఇక అందులో ఏదో కలరు, డిజైన్ మారుతుంది, కలర్ ఒకటే, ప్రింట్స్ మారుతాయండి.
హ్మ్. ఆహాహాహా!
1000.
ఓకే. ఓకే.
ఇవన్నీ 1000.
ఓకే.
మెత్తగా ఉండాలి అన్న వాళ్ళకి కంఫర్ట్. తీసేద్దామండి ఇవి. ఇది ఒక ఐటమ్ మేడం మాధవ్ గారు,
ఓకే. ఇదేంటండి క్లాత్?
మస్లిన్ చందేరి, చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్.
ఓకే. ఓకే.
పళ్ళు,
ఆ!
శారీ, మస్లిన్ చందేరి
బావుందండి చీర. ఆహాహా! క్లాత్ కూడా చాలా కంఫర్ట్ ఉంది.
చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఆహాహా!
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లాగా
ఓకే. ఓకే. ఆహాహాహా!
ఓన్లీ కేవలం 1000 రూపీస్.
ఓకే. బావుంది.
అంటే మన చందేరి బేస్ అన్నీ.
అంటే ఫస్ట్ నాకేంటంటే క్లాత్ నచ్చిందండి.
అవునండి,
ఏంటంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి రోజు జర్నీ చేస్తారు చూడండి, వాళ్ళకి చాలా కంఫర్ట్ క్లాత్ ఇది.
అవును, కంఫర్ట్ క్లాత్ అండి. Muslin Chanderi Designs 1000 rupees.
okay. 1000 రూపాయలండి? Okay.
చూడండి complete carry design, Kashmiri print.
హ్మ్. Okay.
ఇదిగోండి అన్నీ కూడా డిజైన్స్ చాలా బాగుంటాయి, అన్నీ డార్క్ కలర్స్ అండి.
ఓకే. ఓకే.
ఇన్ని కూడా 1000 రూపీస్.
ఓకే.
అంత డార్క్ చార్ట్ అండి.
ఓకే.
ఓకేనండి. అందులో మీకు వచ్చేటప్పటికి ఇది మట్కా టస్సరు, ఇది కూడా 1050.
హుహుహుహు.
కూడా చాలా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇది స్పెషల్ ఏంటంటే దీంట్లో సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇక చూడండి, ఇట్లా వీవింగ్ స్పెషల్ లైన్స్ వస్తాయన్నమాట.
ఆ! ఆ! లైన్స్ వచ్చినాయి. హ్మ్.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ 1050 అండి.
ఓకే.
ఇది ఇట్లా వస్తుంది.
ఆహాహా! ఓకే.
అందులో కలర్స్ 1050. మళ్ళీ 5 చీరల పైన కొంటే 10%.
10% discount.
Any item 5 sarees.
హ్మ్.
ఇదే 5 చీరలు కొనాలని ఏం లేదండి. దీంట్లో ఖాదీ మీద వర్క్ అండి.
ఆహాహాహా!
ఎంత బెస్ట్ ప్రైస్ అంటే ఇది అంత బెస్ట్ ప్రైస్.
ఎంతండి?
రేట్ ఎంత అండి?
1000.
1000 రూపీస్.
ఆహా!
ఖాదీ కాటన్ మీద వర్క్ మాట అండి.
ఓకే. ఆహాహా! ఓకే.
The best price. ఈ రేట్ ఎక్కడా రాదు.
బావుందండి.
ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
ఆహా!
Blouse ప్లెయినా?
okay. Okay. ఆ!
ప్లెయిన్ అండి బ్లౌజ్.
ప్లెయిన్ ఇచ్చారు.
ఇది లోపల ఇలా వస్తుందండి వర్క్, అది ఇట్లాగా.
ఓకే. వర్క్ వచ్చింది. ఓకే.
ఇది షోల్డర్ వర్క్ అండి.
హుహుహు.
ఇదంతా షోల్డర్ వర్క్ అట్లా.
ఆహా! ఓకే.
ఇది 1000 రూపీస్ అండి.
ఆహా!
క్లాత్ ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే అంత కంఫర్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా
బావుందండి. మీరు తెచ్చే ఏ క్లాత్ అయినా అలాగే ఉంటదిలెండి.
అవునండి.
కానీ అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి నచ్చుతది కాబట్టి, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు కాటన్ నచ్చుతది కాబట్టి నేను ఎక్కువ కాటన్ ప్రిఫర్ చేస్తా.
అవునవును
ఇవి అంటే అంతగా పోను.
అవును
ఈ ఖాదీ కూడా బావుంటదండి యాక్చువల్‌గా.
బాగుంటుందండి ఇది. చూడండి, ఏదైనా సరే 1000.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ వచ్చి క్రీమే, వర్క్ చూడండి మారుతూ ఉంటుంది, చేంజ్.
హ్మ్. అవునవునవును. ఓకే. ఓకే.
అంటే క్రీమ్ ఎన్ని చూపించామో అనుకోవచ్చాము మీరు, చూడండి వర్క్ అంతా మారుతూ ఉంటుంది, చేంజ్ అవుతుంటుంది.
ఓకే. ప్రతి దానికి డిజైన్ చేంజ్ అవుతా ఉంది. ఓకే.
ఇదిగోండి, ఇందులోనే ఖాదీలోనే ఖాదీ కాటన్లో ఇది ఒక డిజైన్ అండి, 1050.
హ్మ్. ఓకే. ఆహాహాహా!
ఇదిగోండి
చీర అటు తిప్పరా? ఫ్లవర్స్ కిందకెళ్తున్నాయి.
ఇదిగోండి
ఓకే. బావుందండి. చాలా అంటే చాలా బావుంది ఇది.
1050, 50 రూపాయలు తేడా.
దానికి దీనికి రూ. 50 తేడా.
ఇది శారీ వర్కు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగో ఇలా బుటా వస్తుంది.
బావుందండి. ఓకే. ఆహా! బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఓకే. ఓకే.
బుటానా ప్లెయినే వచ్చిందండి, ఇది ప్లెయినే వచ్చింది.
ప్లెయిన్ అండి. ప్లెయిన్ ఇచ్చారు.
ఇదిగో శారీ అంతా ఇట్లా బుటా వస్తుంది.
ఓకే.
ఇది షోల్డర్ పెద్ద బుటా వస్తుంది, కేవలం 1050.
ఆహాహాహా! ఓకే.
ఇదిగోండి క్రీమే కలర్ మ్యాచింగ్ మారుతూ ఉంటుందండి, 1050.
ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఓకే.
అదొక ఐటమ్. నెక్స్ట్ ఎంత ఇది? ప్యాడింగ్ అండి, 3 colours, 3 colours.
Okay. 3 colours.
ఇదిగోండి పళ్ళు ఎక్సలెంట్గా ఉంటుందండి పళ్ళు, ఎలిఫెంట్స్.
ఓహ్! పళ్ళు బా ఇచ్చారు. ఓకే. హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ కలంకారీ.
కలంకారీ. ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుందండి.
బావుందండి. హ్మ్.
రేట్ ఎంత అనుకున్నారు? 1100, Only 1100.
ఆహా!
Zari checks, Chanderi, light weight.
okay.
ఇదిగోండి
హుహుహుహుహు.
1100, 1100. చూడండి కలర్స్ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఏరియా అండి ఇది.
ఆహా!
పళ్ళు
ఓకే. క్లాసీ లుక్ ఉంది శారీ.
బ్రహ్మాండంగా ఉంటుందండి.
క్లాత్ కూడా బాగుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది బ్లౌజ్, ఇది శారీ అంతా ఇది డిజైన్.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఓన్ 1500.
ఎంతండి ఇది? ఆహా!
ఇదిగోండి అందులో కలర్స్.
ఓకే.
నిదానంగా చూసుకుంటే అండి అన్నీ మన దగ్గరే దొరుకుతాయి.
అవును. ఓపికగా చూసుకుంటే.
ఓపికగా చూసుకోవాలి, కొంచెం టైం ఇస్తే కస్టమరు మంచిగా మంచి క్వాలిటీ తక్కువ రేటుకి దొరుకుతాయి.
అవును.
1500. మళ్ళీ 5 అబోవ్ తీసుకుంటే 1350.
ఓకే. ఆహాహా!
ఇక అందులో ఇదొక ప్రింట్ అండి. ఇది
ఓకే.
చూడండి పళ్ళు,
ఆ!
ఇది బ్లౌజ్.
హుహుహు. ఇది 1350యా?
15 అండి.
15.
ఇదిగోండి బ్లౌజ్. అంటే 5 చీరల పైన కూడా 1350.
ఆహా! ఓకే. ఓకే.
ఇక బ్లౌజు, శారీ అంతా ఇట్లాగా.
హుహుహు.
అందులో 2 కలర్స్,
హుహు.
అందులో ఇది ఒక డిజైన్ అండి. 1500. పళ్ళు పిచ్చివాయ్
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి అవునండి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ఇలా వస్తుంది.
ఓహ్! శారీ చాలా బావుందండి. ఆహా! భలే ఉంది చీర అసల.
శారీ అంతా ఇట్లా.
ఆహాహాహా! ఎంతండి ఇది?
ఓన్లీ 1500.
ఆహా!
అందులో ఓన్లీ 2 కలర్స్.
2 కలర్స్ ఉన్నట్టున్నాయి దీంట్లో.
ఇది ఒకటండి, ఇది ఒకటి.
ఆహా! ఓకే.
ఇవన్నీ 1500 రేంజ్.
ఓకే. ఓకే.
ఓకే అండి.
ఓకే.
నెక్స్ట్ అది కలంకారీ. ఇందాక 900 చూపించాం కదా Without border.
అవి without border.
ఇది 1500 అండి.
Okay. Okay. Okay.
మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని రేటు మనం ఇస్తున్నాం.
ఆ!
అదండి మన స్పెషల్ అదే కదా.
ఓకే. అంతే.
మళ్ళీ 1500 అంటే 5 చీరల పైన కూడా 1350.
అంతే. అవును.
ఇదిగోండి పళ్ళు, blouse, Sari design.
Okay. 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 Okay.
ఇదిగోండి కలర్స్
ఓకే. చాలా ఉన్నట్టున్నాయి కలెక్షన్.
చాలా ఉన్నాయండి.
హ్మ్.
ఇవి చాలామంది అడుగుతున్నారండి అమ్ముకునే వాళ్ళు. అది కూడా
హుహు.
ఇది ఇట్లా వేస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎక్కువ ఎక్కువ తీసుకునే వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు, పెళ్లి బేరం వాళ్ళు పెళ్లి చేసి ఫోన్ చేసి వస్తే మనం టైం ఇస్తాం.
హ్మ్. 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 ఆ! ఆ! అదే. అదే.
లేదు అంతేగాని హడావుడిగా వచ్చి ఏదో ఒక చీర రెండు చీరలు కొనే వాళ్ళతో పక్కన కూర్చున్నారనుకోండి, మనకు తెలియదు వాళ్ళు ఏం కావాలో మనకు తెలియదు, వాళ్ళు డిస్కంఫర్ట్ అవుతారు.
ఆ! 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 అవును. అవును.
మాకు ఇన్ని చీరలు కావాలండి, మాకు టైం కావాలి అంటే మనం టైం ఇస్తాం.
ఆ! ఆ! ఓకే.
అంటే అన్నీ ముందు ఎందుకు చెబుతున్నామంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెబుతున్నాం మనం.
ఆ! అవునులెండి.
ఇప్పుడు పెళ్లి బేరం, పెట్టుబడి చీరలు ఒక 50 చీరలు కావాలి, అంతేగాని నలుగురితో ఉండగా వచ్చారనుకోండి చూపించలేం కదా, న్యాయం చేయాలి.
అవును. ఆ! అవును. మనం చూపించలేం. న్యాయం చేయలేం.
వాళ్ళకి ఎంత కావాలో మనకు తెలియదు కదా.
హ్మ్. అవునవును.
ఏమంటే మీరు పెళ్లి బేరమా ఎక్కువ తీసుకుంటారో మనం అడగలేం కదా.
అవునవునవును.
ఎందువల్లంటే మా దగ్గర అడగవచ్చు, ఎందువల్లంటే మాది fixed rate, wholesale price and weaver price.
అవును. ఆ! అవును.
ఒకటి తీసుకున్నా తక్కువే, 5 దాటినా ఇంకా తక్కువ.
అవును. అవును.
అది అందువల్ల మనం చెబుతున్నాం, ఇది వేరే విధంగా అనుకోవద్దు వాళ్ళు కస్టమర్సు, ఏంటి నేను ఎట్లా చెబుతున్నాను అనుకోవచ్చు, వాళ్ళ కోసమే చెబుతున్నాం సౌలభ్యం.
ఆ! అదేలెండి. <laughs> అంతే. అంతేలెండి.
ఎక్కువ చీరలు తీసుకోవాలండి, కావాలన్నా పొద్దునే వచ్చేసండి అని చెబుతాం, మా పని అంతా పక్కన పెట్టుకుంటాం అంతే కదా.
ఆ! అదే. అంతే. అంతే. అంతే.
అది
చాలా ఉన్నాయండి వీటిలో కూడా డిజైన్స్.
ఇదిగోండి, ఇదిగోండి
ఓకే.
ఇవన్నీ కూడా 1500
ఓకే.
కూడండి. మన దగ్గర ఒకసారి చూస్తే ఇంకా నెక్స్ట్ టైం ఏమండి మా కలంకారీ ఈ సైట్లో ఇన్ని పంపించండి అనొచ్చు.
అవును.
అది ఇవన్నీ కూడా 1500.
ఓకే. ఓకే.
అదే అదే అది ఎక్కువ అమ్మితే ఊరుకుంటారా, అది కూడా అదే రేట్ ఇవ్వాలి.
<laughs>
ఇది 1500 ఇది కూడా.
Okay. Okay.
అంటే ఇది కొత్త బార్డర్ అండి, లేదా మా ఇళ్ళల్లో ఏమనుకున్నారని కొంచెం రేట్ ఎక్కువేమో అనుకుంటుంది ఆవిడ, అదే రేటు.
ఓకే. Okay. Okay.
ఇది 1500.
ఓకే.
నెక్స్ట్ దాని వెళ్దాం అండి.
ఓకే.
మహేశ్వరి సిల్క్ చాలామంది అడుగుతున్నారు మహేశ్వరి.
ఆహా!
ఇదిగోండి
ఓకే. బావుందండి చీర.
పళ్ళు,
చీర, క్లాతు అంతా బావుంది.
బ్లౌజు,
ఓకే. ఇది బ్లౌజా?
బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ 2350 అండి,
ఓకే. ఆ!
2350 రూపాయలు. ఇదిగోండి అందులో ప్రింట్స్, ఏ ప్రింట్కి ఆ ప్రింటే వస్తుంది, కలర్ చార్ట్ ఏమి ఉండదండి, ఏ ప్రింట్కి ఆ ప్రింటే.
ఓకే. ఓకే.
ఇందులో 2200 నుంచి 2300 వరకు ఉన్నాయండి.
ఆహా!
అది 2350 వరకు ఉన్నాయి.
ఆహా!
అంటే ఒక్కొక్క చెట్టు ఒక్కో రేటు. ఇది 2100 ఇది అయితే.
ఆహా!
ఇది చూడండి బ్లాక్ 2100, ఎంత బాగుందో చూడండి. ఇలా స్క్రూ డిజైన్ వస్తుంది.
ఆహాహాహాహా!
స్క్రూ డిజైన్ అంటే ఇట్లాగా, ఇదిగో అట్లా ఇలాగా పెరుగుతుందండి డిజైన్.
ఓహ్! ఓకే. హుహుహుహు. ఓకే.
పళ్ళు, బ్లౌజ్
ఓకే.
ఇవన్నీ కూడా 21 నుంచి 2350 వరకు ఉన్నాయండి.
హుహు.
ఇది కూడా స్క్రూ డిజైనే, డిఫరెంట్
హుహుహు. ఓకే.
డిఫరెంట్గా ఉంటుందండి. ఇదిగో ఇది స్క్రూ డిజైనే,
ఓకే.
డిఫరెంట్.
ఆల్ ఓవర్ కాకుండా కొంచెం డిఫరెంట్ ఫ్యాన్సీ.
ఓకే.
ఇది ఇట్లా స్టెప్ బై స్టెప్.
ఆహాహా!
ఇవన్నీ కూడా మహేశ్వరి అండి. ఇదిగోండి మహేశ్వరిలో కలంకారీ 2250.
ఆ! హుహు.
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజు, శారీ.
ఓకే. హుహుహు.
ఇందులో కలర్స్
హ్మ్.
2250. ఇవన్నీ కూడా మహేశ్వరి. ఇదిగోండి ఇవన్నీ కూడా మహేశ్వరి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా 21 నుంచి 2350 వరకు ఏ పీస్ కాపీస్.
ఓకే. ఓకే.
ఓకే అండి.
ఓకే.
అది.
చూసారు కదండి sarees, చాలా చాలా మంచి sarees అయితే చూపించారు మనకి సార్. అండ్ ఈరోజు మహేశ్వరి సిల్క్లో కానీ, మనకి కలంకారీలో కానీ, చందేరీలో కానీ, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మట్కా టస్సర్లో కానీ అన్నీ కూడా చాలా చూపించారండి sarees. ఏంటంటే మన దాంట్లో ప్యూర్ హ్యాండ్లూమే కాకుండా కొంతమంది వీటి కోసం కూడా చూస్తూ ఉంటారండి. అండ్ వాళ్ళ ఫ్యాన్సీలో కూడా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు వీడియో అయితే చేశాము. చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. ఒకవేళ షాప్కి రావాలనుకుంటే కనుక ఒకసారి కాల్ చేసి రండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఫోన్ చేసి వస్తే మీకు బెటర్గా ఉంటుంది. ఏంటంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు మీరు ఆన్లైన్లో అయితే ఎప్పుడైనా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే 2-3 డేస్ బిఫోరే ట్రై చేయండి. ఎందుకంటే ఒకటేసారి అందరూ అడుగుతారండి, బట్ అలా కుదరదు కదా. సో మళ్ళీ తెప్పించడానికి కూడా టైం పడుతుంది. సో ఎవరికన్నా sarees నచ్చినట్టయితే through online or offline purchase చేసుకోండి. అండ్ చూసారు కదండి, ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మనకి 10% ఆఫ్ వస్తుంది. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.